జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పట్టుకున్న పోలీసులు నిందితులను మీడియా ముందు హాజరుపరిచారు. జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ చేపట్టామన్నారు పోలీసులు. చిలువ కోడూరు ఎక్స్ రోడ్డు వద్ద అనుమానాస్పద స్థితిలో ఇక బైక్పై వస్తున్న ఇద్దరు యువకులను విచారించగా వారి వద్ద 13 కిలోల 24 గ్రాముల గంజాయి, 40 గ్రాముల చెరస్ లభించిందన్నారు. ఇక జగిత్యాల రూరల్ మండలం బాలపల్లికి చెందిన మారంపల్లి లక్ష్మణ్, గొల్లపల్లి మండలం అబ్బాపూరుకు చెందిన శ్రీనివాసులు గంజాయికి బానిసలై అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారన్నారు. ఎక్కడ తక్కువ ధరకు గంజాయి దొరికితే అక్కడి నుండి గంజాయిని తీసుకొచ్చి ఎక్కువ ధరలకు విక్రయిస్తూ జల్సాలకు వినియోగిస్తున్నారన్నారు. ఒడిశా రాష్ట్రానికి చెందిన నూకరాజు అనే వ్యక్తి వద్ద తక్కువ ధరకే గంజాయి లభిస్తుందని పెగడపల్లికి చెందిన మరో వ్యక్తి అజయ్ చెప్పడంతో గత 14వ తేదీన పల్సర్ బైక్పై ఒడిశాకు వెళ్లిన ఇద్దరు నూకరాజు వద్ద 15,000 రూపాయల విలువ చేసే 13 కిలోల గంజాయి, 40 గ్రాముల చెరాసి కొనుగోలు చేశారు. ఆ రోజు రాత్రి అక్కడే పడుకున్న నిందితులిద్దరూ 14వ తేదీ రోజున పొద్దున బైక్ మీద నుంచి భద్రాచలం, karimnagar మీదుగా అబ్బాపూర్ వస్తుండగా సాయంత్రం 6 గంటల సమయంలో చిలువ కోడూరు జంక్షన్ వద్ద అదుపులోకి తీసుకున్నామన్నారు. ఈ గంజాయి విలువ ఇక్కడి మార్కెట్లో 2,65,640 రూపాయల ధర పలుకుతుందన్నారు.
6 తారీఖు ఫిబ్రవరి నెల మన గొల్లపల్లి ఎస్ఐ సతీష్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానికి ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తులు గాంజా రవాణా చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీద ధర్మపురి సిఐ గారు మరియు గొల్లపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీంలు ఏర్పడి వాహనాలు తనిఖీ చేస్తూ ఉంటారు. వాహనాలు తనిఖీ చేసే సందర్భంలో ఒక టూ వీలర్ వెహికల్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి పోలీసు వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే ఏంటంటే అనుమానంతో వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ దొరుకుతుంది. బ్యాగ్ దొరకగానే అందులో ఈ గాంజా ప్యాకెట్లు ఉంటాయి. వాళ్ళని ఆపి దాన్ని చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఒప్పుకుంటారు. వాళ్ళ పేర్లు ఏంటంటే మీకు అందులో మారంపల్లి లక్ష్మణ్.